Kakinada జిల్లాలోని కేంద్రపాలిత యానాంలో ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన యోగా దినోత్సవం సందర్భంగా కల్చరల్ యోగా సాధనను విద్యార్థినులు చేపట్టారు. యానం డిప్యూటీ కలెక్టర్ మునిస్వామి పర్యవేక్షణలో యానం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమంలో Puducherry ఆయుష్ ఆసుపత్రి సిబ్బంది సహకారంతో మదర్ తెరీసా నర్సింగ్ కాలేజ్ విద్యార్థినులు సంగీతానికి అనుగుణంగా యోగాసనాలు ఏ విధంగా వేయవచ్చో చేసి చూపించారు. అదేవిధంగా బద్ధకం, అలసత్వం, నిరాశ, నిస్పృహలతో రోజువారీ జీవితాన్ని సాగించేవారు క్రమం తప్పకుండా యోగా సాధన చేస్తే ఏ విధంగా వారి రోజువారీ జీవనంలో మార్పులు వస్తాయో తెలిసే విధంగా నాటిక రూపంలో ప్రదర్శించి ఆకట్టుకున్నారు.
For cultural programs. First of all, I invite our beloved chief guest. Now we started a program, first year dance performance.
Dhanalakshmi, school నుంచి వచ్చేసావా?
ఆ వచ్చేసానమ్మా.
సరే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, స్నాక్స్ పెడతాను.
ఇప్పుడే వచ్చాను కదమ్మా, తర్వాత తిను.
సరే, స్నాక్స్ పెడతాను, తిందు కానీ రా.
తర్వాత తింటానులే అమ్మా.
My phone addicted.
ఛీ, అన్ని దారిలోనే పెడతారు.
ఏంటి, కొంచెం చూసుకుని వెళ్ళొచ్చు కదా. ఫోన్ వాడచ్చు కానీ దానికి ఎడిక్ట్ అవ్వకూడదు. అయినా ఫోన్ అంటే చాలు నీకు కోపం వచ్చేస్తుంది ఏంటో. అమ్మాయి కూడా ముందు నీకులాగే ఉంటుందంట. సరిగ్గా కోప ఎక్కువగా కోపపడుతూ చదవకుండా చాలా బద్ధకంగా ఉండేదంట. కానీ ఇప్పుడు తను చూస్తే తను చాలా చురుగ్గా ఉంటుంది, చదువులో చాలా ముందుంటుంది. ఇంత మార్పు తనకి ఎలాగొచ్చిందో ఒకసారి మనం వెళ్ళి అడుగుదాం పదండి.
పక్కింటి అమ్మాయి వాళ్ళ గార్డెన్లో.
చేస్తున్నావు?
యోగా చేస్తున్నాను.
వీళ్ళు మా పిల్లలమ్మా. వీళ్ళు చదవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే చాలా బద్ధకంగా ఉంటున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా కోపడుతున్నారు. నువ్వు మీ అమ్మగారు చెప్పారు, నువ్వు కూడా ముందు ఇలాగే ఉండేదాని అంట కదా, కానీ నేను చూసేప్పుడు చాలా చురుగ్గా ఉంటున్నావు, చదువులో అది చాలా ముందుంటున్నావు. ఇంత మార్పు నీలో ఎలా వచ్చిందమ్మా?
ముందటి వరకు నేను ఇలానే ఉండేదాన్ని ఆంటీ. బద్ధకంతోనూ, కోపంతోనూ, టెన్షన్తోనూ, కోపం, స్ట్రెస్, చదివినవన్నీ మర్చిపోతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నాలో ఇంత మార్పు రావడా రావడానికి కారణం యోగా. నేను ప్రతిరోజు యోగా చేస్తాను. అరగంట సేపు యోగా చేస్తాను. యోగా చేయడంలో ప్రశాంతత ఉంటుంది, చురుకుగా పనిచేస్తాను, బద్ధకం ఉండదు, టెన్షన్, స్ట్రెస్ ఇవేమీ ఉండవు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా యోగా టీచర్ దగ్గరికి వెళ్దాం, మీరు కూడా నాతో పాటు రండి.
సరే అమ్మా, వెళ్దాం.
సరే.
ఇప్పుడు నాకు ఇప్పుడు నా మార్పు చూసి వీళ్ళు నా దగ్గరికి వచ్చారు. మీరు యోగా గురించి చెప్తారని మీ గురించి తీసుకొని వచ్చాను.
సరే పిల్లలు, మీ అందరికీ యోగా అంటే ఏంటో తెలుసా?
లేదు మ్యామ్.
యోగా ఎప్పుడైనా చేశారా?
లేదు మ్యామ్.
సరే, అయితే నేను యోగా అంటే ఏంటో చెప్తాను, వినండి. శ్వాస, శరీరానికి సంబంధించి వీటినన్నిటినీ ఏకం చేస్తే దాన్నే యోగా అంటారు. సరేనా? యోగాలో కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఉదయాన్నే లేవాలి, ఒక అరగంట యోగా చేయాలి ప్రతిరోజు, స్వ సాత్విక ఆహారం తినాలి. సరేనా? అర్థమైందా? ఎప్పుడైతే మన శరీరం మన మాట వింటుందో అప్పుడు మన బాడీ ఫ్లెక్సిబుల్గా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, అలాగే ఆరోగ్యంగా తయారవుతుంది. అర్థమైందా? మీరు తీసుకునే ఆహార నియమాల వలన మీ శారీరక, మానసిక ఆరోగ్యం బాగా ఉంటుంది. అర్థమైందా? మీరు రోజు యోగా చేయాలి. ప్రతిరోజు ఒక అరగంట అయినా యోగా చేసి మీ ఆహార నియమాల్ని సరిగ్గా ఉంచుకోండి. సరేనా? ప్రతిరోజు యోగా క్లాస్కి రండి. ఆరు గంటలకి యోగా క్లాస్కి రేపు వచ్చేయండి. సరేనా?
రెండవ రోజు, మూడవ రోజు. నీ బద్ధకం అనేది కూడా చాలా తగ్గింది. వెరీ గుడ్ అమ్మా. సులోచన, నీ మార్క్స్ ఎలా వచ్చింది?
ఇప్పుడు చదివిన ప్రతిదీ గుర్తుంటుంది. సరైన ఉపయోగపడుతుంది. సరే ఆంటీ, ఉంటాను.
సరే అమ్మా.
మా షాప్కి వెళ్ళి యోగాలో ఎటువంటి సమస్యలన్నా తగ్గిపోతాయి. సరే అమ్మ, క్లాస్కి లేట్ అయ్యి యోగా క్లాస్కి లేట్ అవుతుంది, మీ పిల్లల్ని పంపించండి.
Yoga is health.
Thank you.
Yoga is not only A old tradition.
It's a modern medicine.
Yoga is health.
Yoga is life.
Meeting, small meeting is there. I congratulate the people so actually willingly participate in this program. That first one, that first uh, the song, uh, another two days is there. The Thursday and Friday. I have to just, and all the people, I hope all the people, whenever anything are needed for this administration, only that Mother Teresa students only give hand. So I congratulate the people for the participating for the program. Thank you.